అండి అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూసిన వాళ్ళందరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి. ఇక్కడైతే మా కోదాడలో ఇప్పుడైతే కూల్ క్లైమేట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. వర్షం కూడా పడుతుంది ఇప్పుడే, చిన్న చిన్న చినుకులు. కానీ బట్టలు మాత్రం ఇప్పుడే ఆరబెట్టా, ఎందుకంటే ఈరోజు అంతా లేట్ లేట్ అయ్యో మర్చిపోతుంది. ఎందుకంటే ఈరోజు అంతా లేట్ అనమాట. లేటుగా లేచా, పనులు కూడా లేట్ లేట్గా అయిపోయినాయి. అప్పుడు అర్థమైంది కొంచెం తొందరగానే లేవాలి, మరీ తొందరగా కాదు మరీ లేట్గా కాదు, తొందరగా లేవాలని. ఇప్పుడైతే వర్షం పడు పడుతుంది చూడండి. మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వేస్తారు, ఒక్కడేయరు బొమ్మలన్నీ. మా చింతల్లి ఎక్కడ కూర్చొని పేస్ట్ నాకుతుంది. ఏం చేస్తున్నా నువ్వు? మా వాడికైతే అన్నం పెట్టి దాదాపు అర్ధ గంట పైనే ఇంతవరకు కొంచెం కూడా కాలే. అస్సలు అన్నం తినడు ఫ్రెండ్స్. అన్నం తినమంటే వాడికైతే పీకల మీదకి వచ్చింది ఎందుకో. అదే చాక్లెట్లు బిస్కెట్లు తినమనండి అసలు ఎగబడతాడు, ముందు ముందే కుక్కుకుంటాడు నోట్లో. మా దగ్గర అయితే వర్షం కూడా వచ్చింది, వర్షం వచ్చి ఆగిపోయింది అనమాట. ఇక్కడ జల్లు వస్తుందని నేను ఏం చేశానంటే ఇంకా బట్టలు ఊకే తీసి ఎవరైనా ఎత్తారని ఇది ఇట్లా లాగి ఇక్కడికి కిటికీకి కట్టేసి ఇట్లా లాగుతుంటే వస్తున్నాయి చూడండి, ఇట్లా అనమాట. అలా చిన్న చిన్న ప్రయోగాలన్నీ అలా చేస్తూ ఉంటా. దండం చూపించా కదా ఇప్పుడే వర్షం పడుతుందని, తీయడం ఎందుకు దీన్ని ఇటు సైడ్ లాగ్ కడితే అయిపోయింది. కానీ వర్షం వచ్చినంతసేపు ఇటు లాగ్ కట్ట, అందులో వర్షం క్రాసు పడుతుందిగా, ఇటు సైడ్ జల్లు బాగా పడుతుంది. అందుకని వర్షం వచ్చైతే ఆగిపోయింది. మేము వర్షం వచ్చి పోయేలోపు మేము ఫ్రెష్ అయిపోయినాం. మా పాప కూడా పడుకుండిపోయింది,
ఈ స్టోరీ పేరు ఏంటంటే ఆగి అండ్ the
పడుకుంది అలసిపోయి.
ఈ రోజు నేను తయారు చేస్తాను సాఫ్ట్ సాఫ్ట్ కుకీస్.
ఎందుకని ఈరోజు మాత్రం బాగా పడుకుంటుంది.
దీనికోసం అన్నిటికన్నా ముందు కావాల్సింది ఎగ్. ఈ రోజు నేను చూపిస్తాను ఎగ్ అద్భుతాలని, ఎందుకంటే ఇది ఒక నార్మల్ ఎగ్ ఉండదు.
ఉదయం కూడా తినేసింది ఎమ్మటే పడుకుంది. బోండాలు తిన్నది, తిని ఎమ్మటే పడుకుంది. అంటే వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, అందుకని ఫ్రెష్ నిద్రపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇప్పుడు కర్రీ చేయాలి, చికెన్ తెచ్చాడు కదా, కర్రీ చేయాలి. చేస్తూ ఒక వీడియో కూడా చేయాలని ఉండే, కాకపోతే నాకు చేసేటప్పుడు నాకు స్టాండ్ అనేది లేదు, చిన్నది ఉండే. కానీ ఆ చిన్నది అంత పైకి రావాలంటే రాదు, అందుకని ఎప్పుడైనా చేయితో పట్టుకొని చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటా. అలా ఉందన్నమాట మా కోదాడలో ఇప్పుడైతే వాతావరణ పరిస్థితి ఇలా ఇలా ఉంది. వర్షం అయితే మొత్తానికి ఆగిపోయిందిలేండి. అక్కడ కనిపిస్తున్న కూలర్ మాదే, ఉల్లిగడ్డలకి వేయాలని అక్కడ పెట్టినాం.
ఈరోజు కర్రీ వచ్చేసి దోసకాయ టమాటా చేసా. కానీ ఈ కూల్ క్లైమేట్కి మా ఆయనకి కానీ నాకు కానీ అసలు దిగట్లేదు. ఎట్లయినా దోసకాయ టమాటా కర్రీ రోజు కష్టమేనబ్బా, కాకపోతే అలవాటు చేయాలి కదా అని చేస్తుంటా. ఇదైతే రైస్. ఇదేం మా పాప కోసం అని కారం లేకుండా కూర తీస్తా రోజు. ఆమె తినాలి కదా పాపం, మేము తింటే సరిపోదు కదా అందుకని. ఈ రోజు అయితే పాలు కూడా లేవు తెలుసా, ఇంతవరకు టీ కూడా తాగలే. ఇప్పుడు తీసుకొచ్చిండు బయట నుంచి పంపించే మా పాస్టర్ గారు. మరి ఎందుకని ఈరోజు పంపించలేదు, ఒకవేళ గేది ఇయ్యలేదేమో అని అనుకుంటున్నాం. అసలు అయితే ఆపరు. ఈరోజు ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట ఆగడం పాలు లేకుండా. బయట నుంచి తెచ్చాడు, అవి ఎలా ఉన్నాయి ఏందో అని చెక్ చేసా కానీ పర్లేదు, చిక్కడ పాలే పంపించారనమాట. అంటే చిక్కడ పాలే కట్టారు, లూజ్ అనమాట. ఇది ప్యాకెట్ పాలు కాదు. ప్యాకెట్ పాలు అయితే అస్సలు తాగం మేమైతే. ప్యాకెట్ తెచ్చిండంటే అసలు నేను టీ కూడా పెట్టిన ఆ రోజు. డికాషన్ అన్న తీసుకొని తాగుతా, డికాషన్ కూడా బాగుంటుంది, అందులో బిస్కెట్లు వేసుకొని తింటే. చిన్నప్పుడు మా అమ్మ అంతే వేసేది అనమాట. ఎప్పుడైనా పాలు లేనప్పుడు, అప్పుడు ఎంత గ్లాసుడు గ్లాసుడు కొనుక్కునేది కదా చిన్నతనంలో. ఇప్పటికి కూడా కొంచెం మంది కొనుక్కుంటారు, పర్లేదు. కానీ మా అప్పుడు అలా అనమాట. ఎప్పుడైనా పాలు లేనప్పుడు డికాషన్లో మంచిగా బిస్కెట్లు వేసుకొని తాగేది భలే ఉండేది. బ్లాక్ టీ బ్లాక్ టీ అని అలా ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ చేయాలి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఇది ఇప్పటి వరకు అయితే ఆఫ్టర్నూన్ వరకు వీడియో. ఈరోజు లేటు లేచా కాబట్టి ఇప్పటి వరకు పనులతోనే సరిపోయింది అనమాట నాకు. ఇప్పుడు ఫ్రెష్ అయ్యాను నేను, మా పాప. పాప అయితే పడుకుని పోయింది చూసారు కదా. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.